భారీ వర్షాలకు ప్రాజెక్టులు జలకళ సంతరించుకున్నాయి. శ్రీశైలం, నాగార్జునసాగర్ నిండుకుండలా మారాయి. శ్రీరామ్ సాగర్, ఎల్లంపల్లి ప్రాజెక్టులకు క్రమంగా వరద పెరుగుతోంది. కడెం, స్వర్ణ జలాశయాల నుంచి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు మూసీ ఉరకలెత్తుతోంది. ఎగువ నుంచి వస్తున్న భారీ వరదతో శ్రీశైలం ప్రాజెక్టు ఆరు గేట్లు ఎత్తి దిగువకు నీటి విడుదల చేస్తున్నారు. స్పిల్వే నుంచి లక్ష అరవై రెండు వేల తొమ్మిది వందల నలభై రెండు క్యూసెక్కులు వదులుతున్నారు. జూరాల, సుంకేశ్వర నుంచి శ్రీశైలానికి లక్ష అరవై ఆరు వేల తొమ్మిది వందల యాభై ఏడు క్యూసెక్కుల వరద వస్తోంది. శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై మూడు అడుగులుగా ఉంది. శ్రీశైలం ప్రాజెక్టు పూర్తి నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల నాలుగు టీఎంసీలుగా ఉంది. శ్రీశైలం కుడి, ఎడమ జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నారు. నాగార్జున సాగర్ జలాశయం నిండుకుండలా మారింది. ప్రాజెక్టుకు రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ఒక్క క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తోంది. నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఇరవై ఆరు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. రెండు లక్షల నలభై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు క్యూసెక్కులు దిగువకు విడుదల చేస్తున్నారు. నాగార్జున సాగర్ పూర్తి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా ప్రస్తుతం మూడు వందల తొమ్మిది టీఎంసీల నీరు ఉంది. నిజామాబాద్ జిల్లాలోని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులోకి వరద ప్రవాహం పెరుగుతోంది. ఎగువ నుంచి పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది క్యూసెక్కుల వరద నీరు ప్రాజెక్టులోకి వస్తోంది. శ్రీరామ్ సాగర్ పూర్తిస్థాయి నీటి మట్టం ఒక వెయ్యి తొంభై ఒక్క అడుగులు కాగా ప్రస్తుతం ఒక వెయ్యి ఎనభై అడుగులకు చేరింది. ప్రాజెక్టు నీటి నిల్వ సామర్థ్యం ఎనభై పాయింట్ ఐదు టీఎంసీలు ఉండగా ప్రస్తుతం నలభై నాలుగు పాయింట్ తొమ్మిది మూడు ఏడు టీఎంసీల నీటి నిల్వ ఉంది. కాకతీయ కాలువ ద్వారా మూడు వేల ఐదు వందలు, సరస్వతి కాలువ నుంచి ఎనిమిది వందలు, మిషన్ భగీరథ ద్వారా రెండు వందల ముప్పై ఒక్క క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు.
నిర్మల్ జిల్లా సారంగాపూర్ మండలంలోని స్వర్ణ ప్రాజెక్టులోకి వరద నీరు వచ్చి చేరుతోంది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం పదకొండు వందల ఎనభై మూడు అడుగులు కాగా ప్రస్తుతం పదకొండు వందల ఎనభై రెండు పాయింట్ తొమ్మిది అడుగులుగా ఉంది. ప్రాజెక్టు గేటు ఒకటి ఎత్తి రెండు వేల నలభై తొమ్మిది క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. నిర్మల్ జిల్లాలోని కడెం జలాశయానికి భారీగా వరద నీరు చేరుతోంది. జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం ఏడు వందల అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఆరు వందల తొంభై ఐదు అడుగులకు చేరింది. జలాశయంలోకి మూడు వేల రెండు వందల నలభై రెండు క్యూసెక్కుల వరద నీరు చేరుతుండగా రెండు వరద గేట్ల ద్వారా దిగువకు పన్నెండు వేల నూట ముప్పై ఐదు క్యూసెక్కులు విడుదల చేస్తున్నారు.
बोले तो बोले और बोले नहीं बोले तो अभी काम से पहले से।
పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలం శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి పదహారు వేల ఇరవై ఏడు క్యూసెక్కుల వరద వస్తోంది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నిల్వ సామర్థ్యం ఇరవై టీఎంసీలు కాగా ప్రస్తుతం పదమూడు పాయింట్ ఏడు టీఎంసీల నీరు నిల్వ ఉంది. హైదరాబాద్ మెట్రో వాటర్ సప్లైకి మూడు వందల ముప్పై క్యూసెక్కులు, ఎన్టీపీసీ అవసరాల నిమిత్తం నూట ఇరవై ఒక్క క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నట్లు నీటిపారుదల శాఖ అధికారులు తెలిపారు. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు మూసీ నదికి వరద పోటెత్తింది. వలిగొండ మండలం సంగెం సమీపంలోని భీమలింగం వద్ద మూసీ ఉధృతంగా ప్రవహిస్తోంది. లో లెవెల్ బ్రిడ్జిపై నుంచి వరద పోటెత్తడంతో సంగెం పరిసర ప్రాంతాలకు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. బ్రిడ్జికి ఇరువైపులా పోలీసులు బారికేడ్లు ఏర్పాటు చేసి ఎలాంటి ప్రమాదం జరగకుండా చూస్తున్నారు.